అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం మార్చి నెలలో వచ్చే త్రయోదశి ప్రదోష పూజ తేదీలు, ప్రదోష పూజ సమయాన్ని తెలుసుకుందాం. ప్రతి నెల వచ్చే శుక్లపక్ష కృష్ణపక్ష త్రయోదశిలో వచ్చే ప్రదోష సమయాన్ని మహాప్రదోషం అంటారు. ఈ ప్రదోష సమయంలో పరమశివుడు ఆనంద తాండవం చేస్తూ ఉంటాడని, గోవులు ఇంటికి చేరే ఈ సమయము గోధూళి సమయమని, ఈ గోధూళి సమయంలోనే ప్రదోషకాలం ఉంటుంది. ఈ సమయంలో పరమశివుడిని భక్తితో పూజిస్తారు. 2025వ సంవత్సరం పాల్గొన శుక్ల త్రయోదశి మార్చి 11 మంగళవారం రోజు వచ్చింది. మంగళవారాన్ని భౌమవారం అని అంటారు. మంగళవారం రోజు వచ్చిన ఈ భౌమ ప్రదోష పూజా సమయం సాయంత్రం 6:23 నుండి రాత్రి 8:47 వరకు ఉంది. చైత్రమాస కృష్ణపక్ష త్రయోదశి 2025 మార్చి 27 గురువారం రోజు వచ్చింది. గురు ప్రదోష పూజా సమయం సాయంత్రం 6:25 నుండి రాత్రి 8:46 వరకు ఉంది. Thank you for watching.